tirumala శ్రీవారి భక్తులకు మరింత రుచికరమైన మరియు పరిశుభ్రమైన ఆహారాన్ని అందించడానికి అన్నప్రసాద తయారీ విధానాన్ని ఆధునీకరించాలని దక్షిణ భారతదేశంలోని ప్రఖ్యాత వృత్తిపరమైన వంటవారు మరియు పాకశాస్త్ర నిపుణులు టీటీడీకి సూచించారు. శాఖాపరమైన సమీక్షా సమావేశంలో భాగంగా tirumala లోని గోకులం విశ్రాంతి భవనంలోని సమావేశ మందిరంలో టీటీడీ జేఈఓ శ్రీ వీరబ్రహ్మం దక్షిణ భారతదేశ అసోసియేషన్ చెఫ్లతో కలిసి అన్నప్రసాదం, వంటశాలల ఆధునీకరణ తదితర అంశాలపై TTD EO Shri J Syamalarao సుదీర్ఘంగా సమీక్ష నిర్వహించారు. tirumala లో శ్రీవారి భక్తులకు అందిస్తున్న అన్నప్రసాదం రుచి, నాణ్యతను మెరుగుపరిచేందుకు ఏర్పాటు చేసిన ప్రముఖ వంటల తయారీ నిపుణుల కమిటీ నుండి పలు సూచనలు, సలహాలు ఆహ్వానించారు. అంతకుముందు ఈ కమిటీ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని సందర్శించి అన్నప్రసాదాలు వడ్డించడం, నిల్వ చేయడం, శుభ్రపరచడం తదితర కార్యకలాపాలను పరిశీలించారు. టీటీడీ ప్రతిరోజు లక్షలాది మంది భక్తులకు అందిస్తున్న అన్నప్రసాదాలను వారు అభినందించారు. అయితే రోజురోజుకు పెరుగుతున్న అసంఖ్యాక భక్తుల అవసరాలకు అనుగుణంగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలోని వంటశాలలను ఆధునీకరించాలని తెలిపారు. అనంతరం చెఫ్లు మరియు పాకశాస్త్ర నిపుణులు తమ సూచనలను ఈవోతో పంచుకున్నారు. ఇందులో భాగంగా అన్నప్రసాద భవనంలో సేవలందిస్తున్న సిబ్బందికి శిక్షణ ఇవ్వడం ద్వారా వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించడం, ఇన్హౌస్ ల్యాబ్లు ఏర్పాటు చేసి తనిఖీ చేయడం, ఆహార పదార్థాల పరిశుభ్రత, వ్యర్థ పదార్థాల నిర్వహణ, పరికరాల యాంత్రీకరణ, ఆహారాన్ని రుచికరంగా వేగవంతమైన పద్ధతిలో తయారు చేయడం, ప్రతి 3 నెలలకోసారి ఫుడ్ అనలిస్ట్ వారి సూచనలను తీసుకోవడం వంటి అనేక సలహాలు ఇచ్చారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లపై పక్కా ప్రణాళికను రూపొందించి మరోసారి అన్నప్రసాద కార్యకలాపాలపై ఆహార నిపుణులతో త్వరలో మరోసారి సమావేశం నిర్వహించనున్నట్లు ఈవో తెలిపారు. అనంతరం CVSO Shri Narasimhakishore, transport GM Shri Seshareddy, ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ లోకనాథం మరియు ఇతర అధికారులతో రోజువారీ వివిధ దర్శనాలపై ఈవో సమీక్షించారు. tirumala పరిశుభ్రతపై జేఈఓ శ్రీమతి గౌతమితో ఈవో వర్చువల్ సమావేశం నిర్వహించారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.